Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మన వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కొబ్బరి పూర్ణ ఉండ్రాళ్ళండి. మనం ఏం చేసినా చేయకపోయినా కానీ వినాయక చవితికి కంపల్సరీ ఉండ్రాళ్ళు అనేది చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించుకుంటాము. ఆ ఉండ్రాళ్ళని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని మనకి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మనకి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు వరకు మనకి పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ పిండి క్వాంటిటీ అండి. నేను పొడి బియ్యం పిండి ఏంటంటే జస్ట్ మనకి రైస్ ఎట్లా ఉంటాయో ఆ రైస్ని మిక్సీ ఆడేసుకుని మనం జల్లించుకుంటే జల్లించుకోగా వచ్చిన పిండే అనమాట. ఈ పిండి అయితే నేను ఒక కప్పు వరకు, ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మనం రెడీ చేసుకున్న పిండిని ఈ వాటర్ మరుగుతూ ఉండగా వాటర్లో వేసుకుని సిమ్లో పెట్టుకుని ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు అట్లా మ్యాష్ చేస్తూ ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కన పెట్టేస్తే అది కొంచెం చల్లారుతుంది. ఈ లోపు మనం లోపల స్టఫింగ్ కోసం అనేసి నేను వేరే ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొంచెం గీ యాడ్ చేసిన తర్వాత అయితే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు వేసానండి. జస్ట్ అది కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు బెల్లం అయితే యాడ్ చేశాను అనమాట. మనకి మనం ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాం కాబట్టి వాటర్ అదంతా ఏమీ యాడ్ చేయని అవసరం ఉండదు. ఎండు కొబ్బరి తీసుకుంటే కొంచెం ఒక 2 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకుంటారు. అది అలా ఆ ముద్దలా అయ్యేంత వరకు మనం సిమ్లో వేయించుకోవాలండి. అది తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే ముందుగా మనం పిండి ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో దాన్ని కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలాగా మనం చపాతీ పిండిలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం మనకి డ్రైగా అనిపిస్తుంది అనుకుంటే కనుక మన చేతులు తడి చేసుకుని ఇలా చపాతీ ముద్దలా చేసి పెట్టుకోవాలండి. దాంట్లోంచి కొంచెం మనం పిండి తీసుకుని మనకి ఏ సైజు కావాలంటే అంత సైజులో కొంచెం పిండి తీసుకుని నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లాగా మనకి ఒక బౌల్ టైప్లో అట్లా చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ ఏదైతే ఉందో కొబ్బరి పూర్ణం అందులో దీన్ని యాడ్ చేసుకుని మనం నార్మల్గా undrallu ఎట్లా ఉంటాయో అట్లాగా రౌండ్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండి. మనం కొబ్బరికాయ పెట్టి చేసాం కదా, అదే ప్లేస్లో పూర్ణం పెట్టి కూడా చేస్తారు. పూర్ణం అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. నాకు ఈ కొబ్బరితో చేసిందే సింపుల్గా టేస్టీగా అనిపించిందండి. మీరు కూడా రేపు వినాయక చవితికి ఖచ్చితంగా ఇదే మెథడ్లో నేను చెప్పిన క్వాంటిటీలో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం ఏమీ పట్టదు కూడా దీనికి. అదేవిధంగా నేను ఇక్కడ రెండోది కూడా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా దగ్గరికి క్లోజ్ చేసుకుంటూ మిగిలిన పిండి ఉంటే అదంతా మొత్తం తీసేసిన తర్వాత మనం లడ్డూను ఎట్లా చుట్టుకుంటామో రెండు చేతులతో అట్లాగా రౌండప్ చేసేసుకుంటే మనకి చక్కగా undrallu అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం చేసేసానండి. చేసిన కరెక్ట్గా ఒక 5-6 వరకు అయినాయి అనమాట. ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, చక్కగా మనకి undrallu అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇక్కడ నేను మొత్తం అదే విధంగా మిగతా పిండి అంతా కూడా స్టఫ్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టీమ్ చేయాలి కాబట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని ఇలాంటి స్టాండ్ ఉంటే పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేస్తే మనకి వాటర్ మరుగుతూ ఉంటుంది కదా. వాటర్ మరిగిన తర్వాత అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఒక గిన్నెకి గీ అప్లై చేసుకుని undrallu ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ విధంగా స్టీమ్ పెట్టేసుకుంటే ఒక 5 to 10 మినిట్స్లో మనకి ఇదంతా కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నాకు కరెక్ట్గా 7 to 8 minutes అట్లా పట్టిందండి ఇది కుక్ అవ్వడానికి. నేను చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను అంటుకుంటుందా లేదా అనేసి. ఫైనల్గా అయితే ఇక్కడ sweet undrallu అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా ఉండ్రాలను ఇలా చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. అట్లనే మీకు ఎలా వచ్చాయి ఏంటనేది కూడా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.